మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో జరుగుతున్న అధ్యయనోత్సవ ధనుర్మాసోత్సవాలు 28వ రోజుకు చేరుకున్నాయి. శ్రీ సూక్తి సుధాజరి పసుమర్తి పద్మజ కుమారి భక్తులకు 28వ పాశురార్థాన్ని వివరించారు. కాగా 13వ తేదీ ఉదయం 10 గంటలకు ఆలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కృష్ణయ్య తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొని సంపూర్ణ ఆయురారోగ్యాలు పొందాలని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
లౌక్యం తెలుసుకోవాలి, అది కూడా గోదమ్మ నేర్పుతుంది. మనం ఎలా అడగాలో తెలియనటువంటి వాళ్ళం కాబట్టి ఆయన అడగడం నేర్పుతుంది మనకి. లౌకికమైన అర్థం తీసుకుంటే మన భర్తను అడగడం కూడా నేర్పుతుంది మనకి. చూసారా? అలా ఆ నారాయణ పేరు కాకుండా కావాలని ఈ పాసురంలో గోవింద అంటున్నారు. క్రితం పాసురంలో కూడా గోవింద అన్నారు, ఈ పాసురంలో గోవిందానే, దీని తర్వాత పాసురంలో గోవిందానే, 3 సార్లు గోవింద. త్రివిక్రమ వైభవం ఎన్ని పాసురాల్లో? 3 పాసురాలు. ఏ ఏ పాసురాల్లో? ఓంగి ఉలగడన్న 3వ పాసురం, 17వ పాసురం, 24వ పాసురం. 3 పాసురాల్లో త్రివిక్రమ వైభవం అయిపోతుంది కదా. పునశ్చరణ రూపకంగా మనం చేసుకోవాలి. నందగోపుర వైభవం ఎన్ని పాసురాల్లో? 5. ఏ ఏ పాసురాల్లో? నిన్న తప్పు చెప్పుకున్నాను నెంబరింగ్. 15 అన్నారు మీరు, కాదు. 1, 16, 17, 18, వరుస 3 పాసురాలు. ఫస్ట్ పాసురం కాకుండా మళ్ళీ 21వ పాసురంలో కదా అలా ఐశ్వర్యాన్ని చెప్పారు. ఇలా 5 పాసురాల్లో నందగోపుర వైభవం, 3 పాసురాల్లో త్రివిక్రమని వైభవం, 3 పాసురాల్లో గోవిందనామం. ఇదంతా కూడా ఎప్పటికప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటే ఏంటంటే నర నరాల్లో ఇంజెక్ట్ చేసుకోవాలి నిదానంగా, కొంచెం కొంచెంగా తిరుప్పావై అర్థాలు. ఎందుకంటే ఇది ఉంటేనే మన ఆత్మకు ఉజ్జీవనం. ఇది తెలియని మనిషి తిరుప్పావై తెలియకపోతే వాడు వేస్ట్, భూమికి భారం. గోదమ్మే చెప్పింది, నేను చెప్పింది కాదు. అరియాద మానుడరే వయ్యం సుమపదవం బంబు, భూమికి భారం, వేస్ట్ అది. అందుకోసం మనం తెలుసుకునే ప్రయత్నం కొంచెం కొంచెంగా చేద్దాం. ఇక ఏమన్నారు? కురై ఒండ్రుమిల్లాద గోవింద ఉందన్నోడు ఉరవేలు నమకింగొక్క వഴിయారు. సరే, ఇవన్నీ చెప్పేసిన తర్వాత స్వామిని ముద్దు పేరు పెట్టి పిలిచారు. పిలిచిన తర్వాత ఇంత బాగానే ఉంది, అసలు నేను మిమ్మల్ని ఎందుకు రక్షించాలి? మీ దగ్గర కర్మయోగం లేదన్నారు, జ్ఞానయోగం లేదన్నారు, భక్తియోగం లేదన్నారు, పుణ్యం లేదన్నారు, అన్నీ పైగా నేను ఎందుకు ఇవ్వాలి మీకు, మీలో ఏం చూసి ఇవ్వాలి అని అంటే, మా దగ్గర ఉన్న ఒకే ఒక పుణ్యం నువ్వు అని అన్నారు. సరే, అయినా సరే వస్తే మాత్రం ఇవ్వాలని రూల్ ఏమైనా ఉందా ఏంటి అని అడిగారు కృష్ణయ్య. మీ మధ్యకు వచ్చాను, మీ మధ్య పుట్టాను, పెరిగాను, అయితే మాత్రం మీకు ఇవ్వాలని రూల్ ఉందా ఏంటి అని అడిగితే, ఇప్పుడు ఈ ఏరియాలో ఉన్నారండి మీరు, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళే గీతా మందిరానికి కాస్త కైంకర్యం ఇవ్వండి, తిరుప్పావై ధనుర్మాస వ్రత మహోత్సవాలు గొప్పగా జరుగుతున్నాయంటే ఉన్నాను ఈ ఏరియాలోనే, ఉంటే మాత్రం ఇవ్వాలని రూలా ఏంటి, నేను ఇవ్వను అని అంటారు గట్టిగా అడిగితే.
గట్టిగా అడగకూడదు, అడగాల్సిన పద్ధతిలో అడగాలి. ఇప్పుడు అందుకని గోదమ్మ అలా అడుగుతుంది. ఎలా? ఉందన్నోడు వరవేలు నమక్కింగొయక్క వయ్యారు. నీతో మాకున్న సంబంధం నువ్వు పోగొట్టుకోవాలన్నా పోయేది కాదు, మేము పోగొట్టుకోవాలన్నా పోయేది కాదయ్యా. ఆ సంబంధం ఉంది చూసావా, దానికోసం మేము మమ్మల్ని అనుగ్రహించాలి. ఇప్పుడు నీకు నేను ఎందుకు ఆస్తి ఇవ్వాలి? పో, నీ పని నువ్వు చూసుకో, ఇది నేను సంపాదించిన ఆస్తి, నా తండ్రి ఆస్తి అంటే నీకు తాత ఆస్తి అయితే నీకు ఇవ్వాలి, లేకపోతే నీకు ఎందుకు ఇవ్వాలి, పో ఇంట్లోంచి అని అన్నాడు అనుకో తండ్రి, ఏమంటాడు కొడుకు? ఎందుకు ఇవ్వాలంటే కన్నావుగా, ఎందుకు కన్నావు మరి, కన్నాక ఇవ్వాలి తప్పదు అంటాడు. అవునా? అంటే ఆ సంబంధం తండ్రి బిడ్డ సంబంధం ఉందంటే భరించాల్సిందే. వీడి తప్పులు వాడు భరించాలి, వాడిని వీడు భరించాలి, తప్పదు. ఆ సంబంధం భార్యాభర్తలు ఎంత కొట్టుకున్నా కలిసే ఉండాలి, తప్పదు. ఎందుకు? లైసెన్స్ ఒకటి వేసారు కదా పెద్దలు, తప్పదు, కలిసి ఉండాల్సిందే. కొట్టుకున్నా తిట్టుకున్నా అదే అలా చేసుకుంటూ కాపురం పోవాల్సిందే ఉన్నంతకాలం, బొందులో ప్రాణం ఉన్నంతకాలం. అవునా? ఈ రోజుల్లో అంటే విడాకులు వచ్చేసినాయి కానీ మామిడి ఆకులు తోరణం కట్టినంత ఈజీగా విడాకులు తీసేసుకుంటున్నారు. కాదు కాదు, కలిసే ఉండాలి. అలా ఒక సంబంధం. అది ఎన్ని సంబంధాలు ఉన్నాయంటున్నారు ఇప్పుడు గోదమ్మ? నీకు మాకు ఉన్న సంబంధం నువ్వు తెంపుకోవాలన్నా తెగేది కాదు, మేము పోగొట్టుకోవాలన్నా పోయేది కాదు. ఎన్ని సంబంధాలు ఉన్నాయి? నవవిధ సంబంధాలు ఉన్నాయి. ఏమేమిటి అంటే మనకి ఒక శ్లోకంలో చెప్తారు, పితా చ రక్షక శేషి భక్తాజ్ఞేయో రమాపతి స్వామి ఆధార మమాత్మా చ భోక్తా చ ఆర్య మనోదిత, భోక్తా చ ఆద్య మనోదిత అని అంటారు. అంటే నవవిధ సంబంధాలు మనం చూసాం, 9వ పాసుల సమయాల్లో నవవిధ సంబంధాలని చూసాం. అసలైన నవవిధ సంబంధాలు ఏంటండి? అన్ని సంబంధాలు ఉన్నాయి. సకల విధ బంధువు స్వామి మనకి, అవునా? నేరుగా శరీరంతో ఏ సంబంధం లేకపోయి ఉండొచ్చు, నిరుపాధిక శేషి ఆయన, వకుత్త శేషి, ప్రతి ఒక్కళ్ళని ఆయన కాపాడాల్సిన బాధ్యత ఆయనది. మనమందరం ఆయన సొత్తు, ఆయన మనకి స్వామి. కాబట్టి ఎలా పోతుంది? ఇప్పుడు కొంతమంది ఏంటంటే నేరుగా సంబంధం ఉన్నా కూడా అండి ఒక కుండ పగల కొట్టేసి నీకు నాకు ఏ సంబంధం లేదని చెప్తారు. ఎప్పుడైనా విన్నారా? సినిమా చూడట్లా? ఏదైనా తప్పు చేసి వచ్చాడు అనుకోండి, నువ్వు ఆ తప్పు చేసి వచ్చావు ఆగు అని గుమ్మలోనే ఆపేసి నీళ్లు పోసేసుకొని కుండతో నీళ్లు తీసుకొని తల నెత్తి మీద పోసేసుకొని ఈ రోజుతో నువ్వు నాకు చచ్చిపోయావు అనుకుంటా, నీకు నాకు ఏ సంబంధం లేదు అని కుండ పగల కొట్టేసి నీకు నాకు ఏ సంబంధం లేదని అంటారు. అది ఘటాశ్రార్థం అంటారు. చచ్చిపోయాక పెట్టరు, ఉన్నప్పుడే పెట్టేస్తారు. కుండ పగల కొట్టి నీకు నాకు సంబంధం లేదని తెప్పేసుకుంటారు సంబంధం ఘటాశ్రార్థం పేరు మీద. ఈ రోజులో కుండలు ఎవరు వాడట్లా. బకెట్ తన్నేసాడు అంటానికి ఏమంటారు? బకెట్ తన్నేసాడంటే ఆచార్య తిరువడి చేరారు మన సంప్రదాయంగా చెప్పాలంటే. కామన్ లాంగ్వేజ్ ఏంటంటే బకెట్ తన్నేశాడు, అవునా? అంటే బకెట్ తన్నేయడం అంటే ఏంటి? ఘటాశ్రార్థం అనమాట, చనిపోయాడని చెప్పటం. అలా ఘటాశ్రార్థం పగల అంటే ఇది కూడా ఆ కుండ పగల కొడతారు చూడండి చనిపోయినప్పుడు, అంటే ఇంక సంబంధం తెగిపోయిందని అని అంటారు అనమాట. అలా ఘటాశ్రార్థము అలా ఏం కుదరవు స్వామి, నీకు నాకు మధ్య ఉన్న సంబంధం తెంపుకోవాలన్నా తెగంది. ఈ జన్మది కాదు కదా, అనేక జన్మ జన్మల సంబంధం. 7 అడుగుల బంధం, 7 జన్మల బంధం భర్తతో మనకు ఉండేది కాదు. పరమాత్మతో ఈ జీవాత్మకు ఉండే బంధం అనేక జన్మల బంధం. మన జన్మలు ఎన్నున్నాయో ఎలా లెక్క పెట్టలేమో అలాగే స్వామికి మనకి ఉన్న సంబంధాలు అన్ని లెక్క పెట్టలేరన్నీ. అలాంటి సంబంధం పోగొట్టుకోవాలన్నా పోయేది కాదయ్యా అంటుంది గోదమ్మ.
பொன்னசகட வைத்தாய் புகழ் போத்தி மன்னவடினாய் வெறிந்தாய் கடல் போத்தி குன்னமுடையா விடுத்தாய் குணம் போத்தி விண்ணமுகை கிடக்கும் நின்கையில் வேல் போத்தி சென்னென்னம் சேவகமே ஏத்தை பறை கொள்வார் இன்னும் யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். லக்ஷ்மீ சரணாக்காந்த சாட்சி ஸ்ரீவத்சவர்ச்சதே க்ஷேமங்கராய சர்வேஷாம் ஸ்ரீரங்கேசாய மங்களம். ஸ்ரீயகாந்தாய கல்யாண நிதயே நிதயேதினாம் ஸ்ரீவேங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். శ్రీనివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. సత్కృతాయాస్తు మంగళం. గోవింద
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్.
ஹரே தொன்னங்குளத்தில் பிறந்து கொத்தேவரங்களை கொள்ளாமல் போக.
சுடி கொடுத்த நாச்சியார் பத்னி கோவிந்தா. ஓம் நாராயணாய வித்மஹே வாசுதேவாய தீமஹி தன்னோ விஷ்ணு பிரச்சோதயாத்.
பின் சென்னும் காணும் சேருந்துன்போ புண்ணியம் யாமுடையோ குறை ஒன்னும்
புண்ணியம் யாமுடையோ குறை ஒன்னுமில்லாத கோவிந்தா
கோவிந்தா.
மொழிப்பிள்ளை மாதகவால் நாடும் மணவாள மாமுனிவன் வாழியவன் மாறன் திருவாய் மொழிப்பொருளை மாநிலத்தோள் வேறும் காமுகோ மால்யரத்னைः माता चेत् तुलसी पिता च तव श्रीविष्णुचित्तो महान् उपमामाशेषणं चक्षुषो आनन्दस्य परम्परामनुगुणामारामशैलेशितुः।
గీతామందిర్ శ్రీకృష్ణ దేవస్థానం ముఖ్యంగా మనం నెల రోజుల కార్యక్రమం ధనుర్మాసం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఈరోజు లాస్ట్ పూర్ణాహుతి యాగం ఉంది కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. మనం ఈ నెల రోజులు వచ్చిపోయింది ఒకటి, పూర్ణాహుతి దర్శనం చేసుకుంది ఒకటి, కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి. రేపు 13వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు కళ్యాణ మహోత్సవం ఉన్నది. భక్తులందరూ కూడా ఆ గోదా కళ్యాణం తిలకించాలి. దాని తర్వాత అన్న ప్రసాద వితరణ ఉంటుంది. అందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. ముఖ్యంగా రేపు నుంచి కళ్యాణ మహోత్సవం కాగానే ధనుర్మాస కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి లాస్ట్ రోజు కూడా మన ధనుర్మాస కార్యక్రమాన్ని ఎంతో చక్కగా తిలకించాలి. అలాగే గోదా కళ్యాణం అనేది మనం చేసిన ఈ నెల రోజుల కార్యక్రమంలో గోదా కళ్యాణం తిలకించవలసిందిగా కోరుచు మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే బంధుమిత్రులకు, మీ చుట్టుపక్కల అందరికీ కూడా పిలుచుకొని ఆ గోదా కళ్యాణం తిలకించవలసిందిగా కోరుతున్నాను.